అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదే Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు ఈ వీడియోలో top best fungicide fungicide ఎందుకు వాడాలి, పూతకాయ దశలో పూత క్రాప్ సెట్టింగ్ అయిన మిరప తోటకు, పూతకాయ వస్తున్న మిరప తోటకు ఫంగిసైడ్ ఎందుకు వాడాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఐదు రకాల నేను ఫంగిసైడ్ల గురించి చెప్తాను. సో ఈ మందులు పూతకాయ దశలో కానీ, క్రాప్ సెట్టింగ్ అయిన తర్వాత, పండు పడిన తర్వాత తాలు అవ్వడం, కాయ మీద మచ్చ అవ్వడం, ఇటువంటి సమస్య కూడా ఎదురవుతుంది. చాలా వరకు మనం వర్షం పడిన తర్వాత ఎక్కువగా తాలుగా తాలుకాయలు కనిపిస్తూ ఉంటాయి. సో అప్పుడు మనం ఎన్ని మందు పిచికా చేసినా కూడా కంట్రోల్ అవ్వదు. సో ప్రతిదీ కూడా అడ్వాన్స్గా రాకముందు, తెగులు రాకముందు పిచికా చేసుకోవచ్చు. తెగులు వచ్చిన తర్వాత కూడా ఈ మందులను పిచికా చేసుకున్నట్లయితే సమర్థవంతంగా తెగులు సమస్యతో పాటు కాయ క్వాలిటీగా, మొక్క గ్రోత్గా, హెల్తీగా రావడానికి, న్యాచురల్గా బలంగా రావడానికి అయితే ఈ ఫంగిసైడ్స్ కూడా చాలా వరకు పనిచేస్తాయి. కాబట్టి ఈ మందులు శక్తివంతంగా పనిచేస్తాయి కాబట్టి ప్రతి కూడా తెలియజేయడం జరిగింది. సో మీరు వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేసి వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. పూర్తిగా చూడడం వలన ప్రతి మందు గురించి తెలుస్తుంది. ఎప్పుడు ఏ దశలో వాడుకోవాలో కూడా, అది ఏ పని చేస్తుందో కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈరోజు చూసినట్లయితే top best ఫంగిసైడ్ మిరపలో ఎక్కువగా సమస్య బూజు సమస్య, కొమ్మకుళ్ళు సమస్య, కొమ్మెండు సమస్య, పండాకు సమస్య, ఆకుమచ్చ, కాయమచ్చ, కాయ పక్వానికి వచ్చిన తర్వాత మొత్తం కుళ్ళిపోవడం కానీ, కాయ మీద మచ్చ ఉండడం కానీ, అదేవిధంగా తాళవ్వడం, ఇటువంటి సమస్య మనం చూస్తూ ఉంటాము. ముఖ్యంగా తెగులు సమస్య ఎక్కువ కనబడుతూ ఉంటాయి. కాబట్టి దాని నివారణ కోసం అయితే ఈ ఐదు రకాల మందులు మీరు సకాలంలో పిచికారు చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఆ మందుల గురించి తెలుసుకుందాం ఫస్ట్ మనం. ఫస్ట్ చూసినట్లయితే గెలీలియో సెన్సా. సో చూడొచ్చు మీరు గెలీలియో సెన్సా. సో ప్రతి ఒక్కటికి పరిచయం ఉన్న కంపెనీ, సో కోర్టెవా కంపెనీ. గెలీలియో సెన్సా అనేది ఇందులో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. ఈ మందు ముఖ్యంగా దీంట్లో పికాక్సిస్ట్రోబిన్, ట్రైకోనజల్ రెండు రకాల టెక్నికల్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది కూడా శక్తివంతమైన ఫంగిసైడ్. ఈ మందు పిచికా చేసిన తర్వాత ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ వచ్చేసి పది ట్యాంకులు చేసుకొని మొక్క మొత్తం తడిసే విధంగా ఈ మందును పిచికా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మందును మీరు ఈ గెలీలియో సెన్సాలో ఈ యాంటీబయాటిక్గా ప్లాంటోమేషన్ కలిపి పిచికా చేసుకోండి. ఈ రెండు మందులను ఒకసారి కలిపి పిచికా చేయండి. ఇందులో వేరే ఏం కలపకుండా ఈ రెండు కలిపి పిచికా చేసుకుంటే సరిపోతుంది. కొమ్మకుళ్ళు కానీ, బూజు తెగులు కానీ, పండాకు కానీ, ఎరుపు కానీ, కాయమచ్చ కానీ, ఆకుమచ్చ కానీ ఎటువంటి ఫంగిసైడ్ సమస్య ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికైతే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. బూజు తెగులు, అంత్రాక్నోస్ తెగులను సమర్థవంతంగా నివారణ చేయడానికైతే మిరపలో ఈ మందు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ కాంబినేషన్లో పిచికా చేసుకుంటే సరిపోతుంది. ఒక ఎకరానికి డోసు చూసినట్లయితే నాలుగు వందల ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరానికి సరిపోతుంది. ఎక్కువగా తెగులు సమస్య వచ్చినప్పుడు, లేకపోతే కాయ మొత్తం తాళైనప్పుడు, కాయ కుళ్ళు వచ్చినప్పుడు, కాయ మచ్చ వచ్చినప్పుడు మీరు పిచ్చిగా చేయడం కన్నా ముందుగానే పిచ్చిగా చేసుకోవడం వలన ప్రయోజనం ఉంటుంది. వచ్చిన తర్వాత పిచ్చిగా చేసుకోవచ్చు, రాక ముందు కూడా పిచ్చిగా చేసుకున్నట్లయితే ఈ మందులు బాగానే పనిచేస్తాయి. సో ఇంకొకటి రెండో మందు చూసినట్లయితే సింజెంటా కంపెనీ మిరావిస్ డియో, ఈ కంపెనీ మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మిరావిస్ డియో కూడా చాలా శక్తివంతంగా పనిచేసే మందు కాబట్టి ఇది కూడా మిరపలో తెగులు సమస్య గమనించినప్పుడు అన్ని రకాల తెగుళ్ళతో పాటు కాయమచ్చ ఈ బూజు తెగులు, ఆంత్రాక్నోస్ తెగులు, అదేవిధంగా ఆకుమచ్చ తెగులు కానీ, అగ్గి తెగులు కానీ, బూడిద తెగులు కానీ, కాయమచ్చ కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, నల్ల మచ్చలు కానీ, అన్ని రకాల పండాకు తెగులను, మిరపలో వచ్చే అన్ని రకాల తెగులను సమర్థవంతంగా నివారణ చేయడానికి కూడా ఈ మిరావిస్ డియో అనే మందు కూడా బాగానే పనిచేస్తుంది. సింజెంటా కంపెనీ వాళ్ళ మందు ఇది. సో చాలా శక్తివంతంగా పనిచేసే మందు కూడా అని చెప్పొచ్చు. సో ఇది దీంట్లో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే పైడిఫ్లో మెటాఫెన్ డైఫెనోకోనజల్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ మందు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. రెండు రకాల కెమికల్ కలిసి ఉంటాయి కాబట్టి ఈ మందుని మీరు తెగులు సమస్య గమనించినప్పుడు, తెగులు సమస్య రాకముందు కూడా ఈ మందును అడ్వాన్స్గా కూడా పిచికా చేసుకున్నట్లయితే, మీరు మిరప పంటలో తెగులు సమస్య గమనించిన వెంటనే మందు పిచికా చేసుకున్నట్లయితే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సో మూడోది చూసినట్లయితే మీరు అందులో మీరు ఈ మిరావిస్ డియోలో మీరు ప్లాంటోమైసిన్ కూడా కలుపుకోవచ్చు. నాటివో, బేయర్ కంపెనీ నాటివో, ఇది కూడా సిస్టమిక్ ఫంగిసైడ్, ఇది కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ ఫంగిసైడ్ కూడా మిరపలో బూడిద తెగులు, పక్షికన్ను తెగులు, అదేవిధంగా ఫంగిసైడ్ సమస్యను అన్ని విధాలుగా కంట్రోల్ చేయడానికి అయితే ఈ మందు కూడా బాగానే పనిచేస్తుంది. బూజు తెగులు కానీ, బూడిద తెగులు కానీ, కాయమచ్చ తెగులు కానీ, సో అన్ని రకాల తెగుళ్లను, పండాకు తెగులు, ఎరుపు అన్నింటిని కూడా కంట్రోల్ చేయడానికి, మొక్క న్యాచురల్గా బలంగా రావడానికి, ఫంగిసైడ్ సమస్యను కంట్రోల్ చేయడానికి కూడా ఈ మందు కూడా నేటివో అనే మందు కూడా బాగా పనిచేస్తుంది. నేటివో డెబ్బై ఐదు శాతం డబుల్ జీ రూపంలో ఉంటుంది. ఇందులో టెబుకోనజల్ యాభై శాతం, ట్రైఫ్లాక్సీ స్ట్రోబిన్ ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఈ రెండు రకాల కెమికల్లు శక్తివంతంగా పనిచేస్తాయి కాబట్టి తెగులు సమస్యను, మిరపలో వచ్చే తెగులు సమస్యను, అన్ని రకాల తెగులను సమర్థవంతంగా నివారణ చేయడానికి బేయర్ కంపెనీ నేటివో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో కాంబినేషన్ మీరు ప్లాంటోమైసిన్ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఒక ఎకరానికి పది ట్యాంకులు చేసుకొని వంద గ్రాములు మొక్క మొత్తం తడిసే విధంగా పిచికారీ చేసుకోవడం వలన ప్రయోజనం అయితే ఉంటుంది. దాంతోపాటు నాలుగో మందు చూసినట్లయితే ఆదామా కంపెనీ జామీర్ అనే మందు, ఈ మందు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. జామీర్ మందు కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు కాబట్టి ఇది కూడా మిరపలో కాయ కుళ్ళిపోకుండా, కాయ మచ్చ రాకుండా, అదేవిధంగా బూజు తెగులు, బుడిద తెగులు, కొమ్మెండు తెగులు, అదేవిధంగా మొక్కలు మొత్తం కూడా కొమ్మ మొత్తం కూడా ఇరిగి ఎండిపోయి తెగి చనిపోతూ ఉంటుంది. అటువంటి సమస్యను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది కాబట్టి మొత్తంగా మిరపలో వచ్చే తెగులు సమస్యను నివారించడానికైతే ఈ జమీర్ అనే మందు కూడా బాగానే పనిచేస్తుంది. అదామా కంపెనీ వాళ్ళ జమీర్ అనే మందు చాలా శక్తివంతమైన మందు కాబట్టి పూత దశలో కానీ పూత ఎండిపోకుండా, పూత రాలిపోకుండా, కాయ ఎండిపోయి రాలిపోవడం ఇటువంటి సమస్యల నుంచి కూడా కాపాడుతుంది. కాబట్టి ముఖ్యంగా బూజు తెగులు, అంత్రక్నోస్ తెగులను సమర్థవంతంగా నివారించడానికైతే ఇది అన్ని రకాల తెగులను నివారించడానికైతే ఈ జమీర్ అనే మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ మందును కూడా మీరు సకాలంలో పిచికా చేసుకోవచ్చు. ఇందులో మీరు ప్లాంటోమైసిన్ కలిపి కూడా పిచికా చేసుకోవచ్చు యాంటీబయాటిక్గా. లేదనుకుంటే దీంట్లో మీరు న్యూట్రిషన్ చాలామంది కలుపుతూ పిచికా చేస్తూ ఉంటారు. సో ఫంగిసైడ్ సమస్య ఉన్నప్పుడు ఫంగిసైడ్ సమస్య ఉన్న మందులను పిచికా చేసుకున్నట్లయితే బాగుంటుందని నా ఉద్దేశం. సో మీరు ఎలా వాడుతారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఐదో మందు మీరు చూసినట్లయితే బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మెరివన్ అనే మందు. ఈ మెరివన్ అనే మందు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇందులో కూడా రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. ఇది ఒక ఎకరానికి ఎనభై ఎంఎల్ నుంచి వంద ఎంఎల్ వరకు మొక్క మొత్తం తడిసే విధంగా పిచికారీ చేసుకోవడం వలన చాలా శక్తివంతంగా సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా బూజు తెగుళ్లను, అంత్రాక్నోస్ తెగుళ్లను సమర్థవంతంగా నివారించడానికైతే ఈ మెరివన్ అనే మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో మీరు రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. మీరు చూసినట్లయితే ప్లెక్సా ఫెరాక్సైడ్ రెండు వందల యాభై జిఎల్, ఫైరాక్లోస్ట్రోబిన్ రెండు వందల యాభై జిఎల్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఈ రెండు రకాల టెక్నికల్ ఈ బిఏఎస్ఎఫ్ మెరివన్ అనే మందులో ఉంటుంది. ఇది కూడా శక్తివంతంగా మిరపలో వచ్చే పూత దశలో ముఖ్యంగా పూత ఎండిపోవడం కానీ, కాయ ఎండిపోవడం కానీ, కొమ్మ ఎండిపోయి కొమ్మ కుళ్ళి కుళ్ళడం, అదేవిధంగా బూజు తెగుల సమస్యను, ఆకుమచ్చ సమస్యను, కాయల మీద మచ్చ రావడం, పండాకు సమస్య, అదేవిధంగా ఎక్కువగా కాయ తాలు కావడం, ఇటువంటి సమస్య ఎదురైనప్పుడు మీరు అడ్వాన్స్గా పిచికారీ చేసుకున్న పనిచేస్తుంది. లేదా సమస్య వచ్చినప్పుడు తీవ్రత పెరిగినప్పుడు కూడా ఎక్కువసార్లు మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు సకాలంలో గుర్తించి ఫంగిసైడ్ సమస్యను గుర్తించిన వెంటనే పిచికారీ చేయడం వలన సకాలంలో సమస్యను కంట్రోల్ చేయడానికి, నివారించడానికి అయితే ఈ మందులు బాగానే పనిచేస్తాయి. కాబట్టి ఈ మందులు అన్నీ కూడా ఈ పిచికారీ చేసుకోవచ్చు. బిఏఎస్ఎఫ్ కంపెనీ మెరివన్ కూడా ఎనభై నుంచి వంద ఎంఎల్ వరకు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. సో ఈ అన్ని మందులు కూడా ఒకదాని తర్వాత ఒకటి పంటకాల దశలో చాలామంది రైతులు కూడా వాడి రిజల్ట్ బాగుండి బాగా రిజల్ట్ ఉన్న మందులను కూడా మీకు ప్రతి రైతులు చెప్పడం వలన ప్రతిదీ కూడా ఈరోజు టాప్ ఫైవ్లో వీటిని చెప్పడం జరిగింది. ప్రతి రైతన్న వాడిన మందు ఎలా పనిచేసింది, ఈ మందులు వాడి ఉన్నట్లయితే ఎంతవరకు పనిచేసింది, ఏ సమస్య కంట్రోల్ అయింది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా ఈ మందులను పిచికారీ చేసిన తర్వాత మిరపలో ఎక్కువ రోజులు పనిచేయడం జరుగుతుంది. పంట కాలం ఎక్కువ రోజులు నాణ్యతంగా క్వాలిటీగా కాయలను ఉంచడానికి, పంటను క్వాలిటీగా ఉంచడానికి, రక్షించడానికి అయితే ఈ అన్ని మందులు కూడా బాగా పనిచేస్తాయి. ఈ ఫంగిసైడ్ని వాడుకోవచ్చు. లేదా ఈ అన్న ఈ ఫంగిసైడ్లు మాత్రమే పనిచేస్తాయా, మిగతా ఫంగిసైడ్లు పనిచేయవంటే మిగతా ఫంగిసైడ్లు కూడా పనిచేస్తాయి. సో మిరపలో అన్ని రకాల ఫంగిసైడ్లు కూడా పనిచేస్తాయి. అన్ని కంపెనీ మందులు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. అందులో ఈ టాప్ ఫైవ్ అనేది ఏంటంటే చాలామంది రైతులను కూడా వాడే రిజల్ట్ ఉండి వాళ్ళు చెప్పిన సమాచారం బట్టి అయితే ప్రాక్టికల్గా వాడిన దాన్ని బట్టి, నేను కూడా వాడిన దాన్ని బట్టి అయితే మీకు ప్రత్యక్షంగా మిరప పంటలో చూపించడం జరిగింది, వాటి గురించి చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మే వేరే కంపెనీ ఫంగిసైడ్ సంబంధించిన మందులు ఉన్నా కూడా మీరు అవి కూడా సకాలంలో ఫంగిసైడ్ తెగులు సమస్యను గుర్తించినప్పుడు ఆ మందులను పిచికారీ చేసుకోవడం వలన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది, చాలా సూపర్గా పనిచేస్తాయి. కాబట్టి వేరే మందులు కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందులు ఒకదాని తర్వాత ఒకటి పిచికారీ చేసుకున్నట్లయితే వేరే మందులు కూడా మీరు వాడుకోవచ్చు. ఈ మందులతో పాటు వేరే మందు వేరే ఫంగిసైడ్స్ కూడా పిచికారీ చేసుకోవచ్చు. సో మీ షాప్లో, మీ ప్రాంతంలో, మీ సర్కిల్లో ఏ మందు మీకు అందుబాటులో ఉంటే ఆ మందును సకాలంలో సమస్యను గమనించినప్పుడు మందు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి అయితే ఆ మందులు బాగానే పనిచేస్తాయి. సో ప్రతిదీ చూడొచ్చు. ఎక్కువగా ఈసారి సమస్య ఏంటంటే బూజు తెగులు, కొమ్మెండు తెగులు, కొమ్మకుళ్ళు తెగులు ఎక్కువగా రావడం జరిగింది. కాబట్టి చాలామంది రైతులు కూడా ఇవి వాడడం జరిగింది. కాబట్టి మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది దీని గురించి. సో మీరు ఏ మందు వాడారో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. వచ్చిన పూత కాయ లెక్క మారగలగాలి, దాంతోపాటు క్రాప్ ప్రతిదానికి.